Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ థర్డ్ సెమ్లోని సిపి బ్రౌన్ సాహిత్య సేవ అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని జనుమది హనుమత్ శాస్త్రి గారు రచించడం జరిగింది. అసలు సిపి బ్రౌన్ ఎవరు, అతని సాహిత్య సేవ ఏంటి, అవన్నిటిని కూడా ఈ పాఠంలో తెలుసుకుందాం. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ రచయిత పేరు జనుమది హనుమత్ శాస్త్రి. జననం 1926 సెప్టెంబర్ 5వ జన్మించడం జరిగింది. జన్మస్థలం అనంతపురం జిల్లా రాయదుర్గంలో వీరు జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు జానకమ్మ, సుబ్రహ్మణ్య శర్మ గారు. తర్వాత ఇక్కడ రచనలు చూసుకుంటే మా సీమ కవులు, బళ్ళారి రాఘవ జీవిత చరిత్ర, కడప సంస్కృతి, దర్శనీయ స్థలాలు, మన దేవతలు, బ్రౌన్ జీవిత చరిత్ర, మోక్షగుండం ఇవన్నీ కూడా వీరి ముఖ్యమైన రచనలు. తర్వాత ఇక్కడ విద్యాభ్యాసం చూసుకుంటే బళ్ళారిలో విద్యాభ్యాసం పూర్తి చేశాడు. వీరి మరణం 2014 ఫిబ్రవరి 12న వీరు మరణించడం జరిగింది. ఇక్కడ పాఠ్యభాగ ఉద్దేశం చూస్తే సిపి బ్రౌన్ అవసరాల కోసం తెలుగు భాషను నేర్చుకున్నాడు. అతను భాషను నేర్చుకొని అందులో సాహిత్యాన్ని చేశాడన్నమాట. మనం ఈ పాఠాన్ని ఎందుకు తెలుసుకోవాలి అంటే మన మాతృభాష గొప్పతనాన్ని గురించి, తెలుగు భాష సాహిత్య సేవను తెలుసుకోవడం మన బాధ్యత కాబట్టి మనం ఈ పాఠాన్ని తెలుసుకోవాలి. సారాంశం చూసుకుంటే బ్రౌన్ పుట్టుక. ఇక్కడ బ్రౌన్ ఆంగ్లేయుడు, కానీ పుట్టిన స్థలాన్ని బట్టి అతను భారతీయుడు అన్నమాట. కలకత్తాలో హుగ్లీ నది తీరంలో 1798 నవంబర్ 10న వీరు జన్మించడం జరిగింది. వీరి తల్లిదండ్రులు కేలే, డేవిడ్ బ్రౌన్. తర్వాత తండ్రి మరణించాక ఇంగ్లాండ్కు వెళ్ళారు. ఇక్కడ ఉద్యోగం, ఇతను 1817లో ఈస్ట్ ఇండియా కంపెనీకి ఉద్యోగిగా మద్రాసుకు వచ్చాడు. జీవితాంతం బ్రౌన్ ఇండియాలోనే గడిపాడు. పెళ్లి కూడా చేసుకోలేదు. తర్వాత ఇక్కడ శిక్షణ 1817 అతను ఎందుకు వచ్చాడు? ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగం చేయడానికి వచ్చాడు. అందులో శిక్షణ చేరినప్పుడు అక్కడ ఏంటి నియమం అంటే భారతీయ భాషలు రెండు నేర్చుకోవాలనే నియమం ఉండేది. బ్రౌన్ ఏం చేశాడు? తెలుగు మరియు మరాఠీ నేను నేర్చుకుంటానని చెప్పేసి అన్నాడు. కోదండరాము పంతులు వద్ద వీరు తెలుగును నేర్చుకున్నాడు. బ్రౌన్ సేవ 1821లో రెండు పాఠశాలను అతను స్థాపించాడు. ఆ పాఠశాలను స్థాపించి ఉచితంగా విద్య మరియు భోజన వసతిని కల్పించాడు. సొంత ఖర్చుతో ఉపాధ్యాయులను కూడా నియమించాడు అన్నమాట. 1822లో 4 సంవత్సరాల పాటు మచిలీపట్నంలో వీరు పనిచేశారు.
ఇక్కడ కడపలో 1826లో కడపలో జిల్లా రిజిస్టర్గా అతను చేరాడు. చేరి అందులో కడపలో 1000 వరహాలిచ్చి 15 ఎకరాల తోటను కొని బంగ్లా కూడా కొన్నాడు. తోట మరియు బంగ్లా. ఆ తోట తెలుగు సాహిత్య యజ్ఞశాలగా మార్చేశారన్నమాట. చివరికి ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది సిపి బ్రౌన్ పరిశోధన కేంద్రం. అలా తాళపత్ర గ్రంథాలు కొన్ని పరీక్షింపజేసి గ్రంథాలుగా ముద్రించాడు. మనుచరిత్ర, వాసుచరిత్ర అనే వ్యాసాలను కూడా ఇతను రాయించాడు. ఇక్కడ మీకు పిక్చర్లో కనిపిస్తున్నాయి కదా ఇవి. తర్వాత ఇక్కడ నిఘంటువు. ఇతను ఇంగ్లీష్ టు తెలుగు నిఘంటువు, తెలుగు నుండి ఇంగ్లీష్ నిఘంటువుని కూడా ఇతను తయారు చేశాడు. 20 సంపుటాలు బ్రౌన్ లేఖలు సేకరించాడు. ఇక్కడ గ్రంథ సేకరణ చూసుకుంటే 36 పురాణ ఇతిహాసాలను స్వీకరించాడు. మరియు కాశీఖండము, పద్మపురాణం కూడా రచించడం జరిగింది. భారత భాగవతాలు, భాస్కర రామాయణాన్ని కూడా వీరు స్వీకరించడం జరిగింది. పెళ్లి లేకుండా రాత్రింబగలు ఉద్యోగం చేస్తూ తెలుగు సాహిత్యంపై సేవ చేసిన గొప్ప కవి CP Brown. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.